ఒక్క రీల్ తో ఫేమస్ అయ్యేందుకు ఒక జంట ప్రయత్నించింది. ఒక వ్యక్తి లగ్జరీ కార్ డ్రైవ్ చేయగా బ్యానర్ పై నిల్చున్న మహిళ ఆరా డ్యాన్స్ చేసింది. ఈ వీడియో వైరల్ కావడంతో పోలీసులు ఆ జంటను అరెస్ట్ చేశారు. మహారాష్ట్ర రాజధాని ముంబైలో ఈ సంఘటన జరిగింది. నావీ ముంబైకు చెందిన నజ్మిన్ సుల్దే, ఆల్ఫేష్ షేక్ కలిసి వైరల్ వీడియో కోసం ప్రయత్నించారు. మెర్సిడెస్ కారును ఆల్ఫేష్ డ్రైవ్ చేశారు. బ్యానెట్ పై ప్రమాదకరంగా నిల్చున్న నజ్మిన్ కారు కదులుతూ ఉండగా ప్రాచుర్యం పొందిన ఆరా ఫార్మింగ్ డాన్స్ చేసింది. కాగా ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో పోలీసులు స్పందించారు. ఆ జంటను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం, ప్రజా భద్రతకు ప్రమాదం కలిగించడం వంటి పలు సెక్షన్ల కింద వారిపై కేసు నమోదు చేశారు. ఆ తర్వాత షరతులతో వారిని విడిచిపెట్టారు. మరోవైపు ఈ సంఘటన నేపథ్యంలో నజ్మిన్ సుల్దే, ఆల్ఫేష్ షేక్ బహిరంగంగా క్షమాపణలు చెప్పారు. వైరల్ స్టంట్ ద్వారా తాము తప్పు చేశామని అన్నారు. ఇందులో తనదే పూర్తిగా తప్పని నజ్మిన్ తెలిపింది.